Hey hello, welcome to Pura Local. నేను మీ హేమమాలిని. ప్రస్తుతం సౌత్ ఇండియాలోని టాప్ డైరెక్టర్స్ లో prashanth neel ఒకరు. KGF సిరీస్ తో పాన్ ఇండియా లెవెల్లో బ్లాక్ బస్టర్ అందుకున్న ఈ దర్శకుడు ప్రభాస్ తో సలార్ తీసి మరో హిట్ తన ఖాతాలో వేసుకున్నారు. ప్రస్తుతం సలార్ 2 తో బిజీగా ఉన్న prashanth neel jr ntr తో ఓ సినిమా కమిట్ అయిన సంగతి తెలిసిందే. అయితే సలార్ 2 పూర్తయిన తర్వాతే ఎన్టీఆర్ మూవీ మొదలు పెడతాడని అందరూ అనుకున్నారు. ఈ ప్రాజెక్ట్ 2025కే సెట్స్ పైకి వెళ్తుందని అందరూ అనుకున్నారు కూడా. కానీ అనూహ్యంగా ఈ చిత్రం ముందే విడుదలవుతుందని సమాచారం. prashanth neel ప్రస్తుతం ఎన్టీఆర్ సినిమా స్క్రిప్ట్ పైకి తుది మెరుగులు దిద్దడంతో బిజీగా ఉన్నారట. 2024 చివర్లో ఈ ప్రాజెక్ట్ సెట్స్ పైకి వెళ్లనుందని తెలుస్తుంది. ఎందుకంటే అప్పటికి ఎన్టీఆర్ దేవరా, వార్ 2 షూటింగ్లు పూర్తయిపోతాయి. దీంతో ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఏడాది చివర్లోనే ఈ ప్రాజెక్ట్ మొదలు పెట్టాలని నీల్ అనుకుంటున్నారట. మరోవైపు సలార్ 2 షూటింగ్ ను ఈ నెలాఖరులోనే మొదలు పెట్టాలని నీల్ భావిస్తున్నారు. ఇప్పటికే ప్రధాన నటీనటులందరినీ కాల్ షీట్లతో సహా షూటింగ్ కి అంతా రెడీ అయిపోయిందట. పార్ట్ 1 ను మించిన యాక్షన్ సీక్వెన్స్లతో సలార్ 2ను మరో రేంజ్ లో తీయబోతున్నారు నీల్. అందుకోసమే షూటింగ్ ను త్వరగా మొదలు పెట్టినట్లుగా టాక్. అయితే ప్రభాస్ లేకుండానే ఈ షెడ్యూల్ ప్రారంభం కానుంది. ఎందుకంటే ప్రభాస్ ప్రస్తుతం కల్కి షూటింగ్ తో బిజీగా ఉన్నారు. అది పూర్తయిన తర్వాతే సలార్ 2 సెట్ లో అడుగుపెట్టబోతున్నారు. దీంతో బాబీ సింహ, జగపతి బాబు, శృతి హాసన్, శ్రియారెడ్డి సహా ఇతర నటీనటులపై కొన్ని సీన్లు తీసేందుకు నీల్ షూటింగ్ మొదలు పెడుతున్నారు. జులైలో జరగబోయే తర్వాతి షెడ్యూల్ కి ప్రభాస్ వస్తారని సమాచారం. ఇలా అక్టోబర్, నవంబర్ నాటికి సినిమా చిత్రీకరణను పూర్తి చేయాలని prashanth neel అనుకుంటున్నారు.